అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ నిర్ణయం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? సమయం సాయంత్రం నాలుగు గంటలు దాటింది. మెల్లమెల్లగా సూర్యుడు అలసిపోతూ పడమటి దిక్కుకు వాలిపోతున్నాడు. రోజులాగానే సాయంత్రం వాకింగ్ కోసం పార్వతమ్మ తమ ఇంటి దగ్గరలో ఉన్న పార్కులోకి వెళ్ళింది. ఆ రోజు ఎందుకో తన స్నేహితులెవ్వరూ వాకింగ్కి రాలేదు. కాసేపు వాకింగ్ చేసిన తర్వాత తన మనసంతా గందరగోళంగా ఉండడంతో ఇక వాకింగ్ చేయాలని అనిపించక పార్కులోని బెంచ్ మీద కూర్చుంది. అక్కడే దగ్గరలో ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తూ చాలాసేపు అలాగే ఉండిపోయింది. చెల్లెమ్మా, పడిపోతావు జాగ్రత్త, చిన్నగా పరిగెత్తు అంటున్న పిల్లాడి అరుపుకి ఉలిక్కిపడి వారి వైపు చూసింది. చెల్లెల్ని ఎంతో ప్రేమగా ఆడిస్తున్న ఆ అన్నయ్యని చూడగానే మనసు మెల్లమెల్లగా గత స్మృతుల వైపు పరుగులు తీసింది. వెంటనే అరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది పార్వతమ్మ. పార్వతమ్మ గారి తల్లి జయమ్మ గారు పురుటి నొప్పులతో బాధపడుతున్నారు. అదే సమయంలో తండ్రి నాగేశ్వరరావు గారు కంగారుగా అటు ఇటు తిరుగుతున్నారు. మనసులోనే దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. అప్పటికే నాగేశ్వరరావు జయగారులకు ముగ్గురు మగపిల్లలున్నారు. భగవంతుడా, ఈసారైనా నాకు ఒక్క ఆడపిల్లని దయచెయ్యి, మా ఇంటికి మహాలక్ష్మిని ఇవ్వు, మా అమ్మని మళ్ళీ నాకు తిరిగివ్వు భగవంతుడా అని అనుకుంటూ మనసులోనే దేవుణ్ణి ప్రార్థిస్తూ కంగారుగా తిరుగుతూనే ఉన్నారు నాగేశ్వరరావు గారు. కాసేపటికి మంత్రసాని లోపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, ఆడపిల్ల పుట్టింది, మీకు మహాలక్ష్మి పుట్టింది అని చెప్పింది. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయారు నాగేశ్వరరావు గారు. వాళ్ళమ్మే పుట్టిందని అనుకొని పార్వతమ్మ అని పేరు పెట్టారు. జయమ్మ నాగేశ్వరరావు గారు ముగ్గురు అన్నయ్యలు ఎంతో అల్లారు ముద్దుగా కాలు కింద పెట్టనివ్వకుండా పార్వతమ్మ గారిని పెంచారు. పార్వతమ్మ ఏదైనా అడగడమే ఆలస్యం, అందరూ హడావిడి పడిపోయేవారు. ఆమె అడిగింది తెచ్చి ఇచ్చే వరకు డబ్బుకి కొదవలేని సంపన్న కుటుంబం. ముగ్గురు అన్నయ్యల మధ్య ఒక్కగానొక్క ఆడపిల్ల, అమ్మకంటే మిన్నగా చూసుకునే వదినమ్మలు. చూస్తూ ఉండగానే పార్వతమ్మకి పెళ్ళిడు వచ్చేసింది. పెళ్లి సంబంధాల వేటలో ఉన్న నాగేశ్వరరావు గారికి పెళ్ళిళ్ళ పేరయ్య ద్వారా వచ్చింది ఈశ్వర్ వాళ్ళ సంబంధం. ఈశ్వర్ చేసే చేసేది గవర్నమెంట్ ఉద్యోగం. వారి కుటుంబం, వారి ఆస్తిపాస్తులు చూసి నాగేశ్వరరావు గారు, పార్వతమ్మ అదే అనువైన సంబంధమని భావించారు. పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. పార్వతమ్మకి ఈశ్వర్ నచ్చటం, ఈశ్వర్కి పార్వతమ్మ నచ్చటం జరిగిపోయాయి. అంగరంగ వైభవంగా పార్వతమ్మ ఈశ్వర్ల పెళ్లి జరిగిపోయింది. ఈశ్వర్కి భార్య అంటే ప్రాణం. పార్వతమ్మకి పుట్టింటి వాళ్ళని మరిచిపోవడానికి ఎక్కువ సమయం ఏమీ పట్టలేదు. పుట్టింట్లో అన్నలు, తల్లిదండ్రులు చూపించే ప్రేమకి రెట్టింపు ప్రేమ చూపించారు ఈశ్వర్. అత్తమామల ఆదరాభిమానాలు, భర్త చూపించే ప్రేమతో పార్వతమ్మ ఉక్కిరిబిక్కిరి అవసాగింది. సంవత్సరం తిరిగేలోపే పార్వతమ్మ నెల తప్పింది అన్న విషయం ఆ కుటుంబాన్ని ఇంకా సంతోషంలో ముంచేసింది. అత్తగారు పార్వతమ్మని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారు. కాలచక్రంలో మరో తొమ్మిది నెలలు దొర్లిపోయాయి. పార్వతమ్మ పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. పుట్టింటి వారందరినీ పిలిచి బారసాల గ్రాండ్గా జరిపించారు. బాబుకి ప్రవీణ్ అని పేరు పెట్టారు. జీవితం సజావుగా నడుస్తుంది. ప్రవీణ్కి మూడు సంవత్సరాల వయసు వచ్చేసరికి విధికి కన్ను కుట్టిందో ఏమో, దేవుడే పార్వతమ్మను చిన్నచూపు చూశాడో ఏమో తెలియదు కానీ ఆఫీస్ నుంచి స్కూటర్ మీద ఇంటికి తిరిగి వస్తున్న ఈశ్వర్కి యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడే పార్వతమ్మని శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. భర్త ఎడబాటును పార్వతమ్మ తట్టుకోలేకపోయింది. చేతిలో చంటి బిడ్డతో దిక్కుతోచని స్థితిలో శూన్యంలోకి చూస్తూ మనుషులు ఎవరికీ ముఖం చూపించలేక తన గదిలో నుంచి బయటికి రావడమే మానేసింది. అప్పటి వరకు నెత్తి మీద పెట్టి చూసుకున్న అత్తమామలు శనిదేవత అని అంటూ ఈసడించుకోవడం మొదలుపెట్టారు. ఆ ఇంట్లో ఆదరించే దిక్కు లేదు, ఓదార్చే మనిషి లేరు. తలచెడి పుట్టింటికి వెళ్ళలేక అవమానాన్ని నిందల్ని దిగమింగుతూ అత్తవారింట్లోనే పడి ఉంది. ప్రవీణ్కి ఆరు సంవత్సరాలు వచ్చాయి. స్కూల్లో జాయిన్ చేయాలని మామగారిని అడిగింది. ఈ శనిగాడికి మళ్ళీ స్కూల్ ఒకటా, పనిలో పెడితే పది రూపాయలన్నా వస్తాయి అన్న మామగారి మాటలకి చురుక్కుని చూసింది పార్వతమ్మ. ఆ క్షణమే నిర్ణయించుకుంది, భర్తకు వచ్చే పెన్షన్తో తను తిన్నా తినకపోయినా కొడుకుని బాగా చదివించుకోవాలని. అనుకున్నదే తడవుగా ప్రవీణ్ని తీసుకొని ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. పక్కనే ఉన్న టౌన్లో చిన్న రేకుల గది అద్దెకి తీసుకొని తనకు చేతనైన పని చేసుకుంటూ పెన్షన్ డబ్బులతో ప్రవీణ్ని చదివించడం మొదలుపెట్టింది. తండ్రి లేని లోటు ఏనాడు తెలియనివ్వకుండా ప్రవీణ్ కోరిందల్లా ఇస్తూ మంచి స్కూల్లో జాయిన్ చేసింది. ప్రవీణ్ కూడా తల్లి కష్టాన్ని గుర్తించి అనవసరపు ఖర్చుల జోలికి వెళ్లకుండా బుద్ధిగా చదువుకున్నాడు. చూస్తూ ఉండగానే ప్రవీణ్ డిగ్రీ చదువు పూర్తయింది. మంచి కంపెనీలో ఉద్యోగం కూడా దొరికింది. ఆ రోజు పార్వతమ్మ ఆనందానికి అవధులు లేవు. పార్వతమ్మ పడిన కష్టం ఫలించినందుకు పార్వతమ్మ, ప్రవీణ్ ఎంతో ఆనందించారు. ఇన్నేళ్ల ఉపవాసం తర్వాత పంచభక్ష పరమాన్నాలు ఉన్న విస్తరి ముందు కూర్చున్నట్టు ఆనందంతో పార్వతమ్మ కడుపు నిండిపోయింది. ఇక పార్వతమ్మ ప్రవీణ్కి పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇన్ని రోజులు పార్వతమ్మ వైపు కనీసం తొంగి కూడా చూడని అత్తమామలు, ఆడపడుచు ప్రవీణ్కి ఉద్యోగం వచ్చిందని తెలియగానే పార్వతమ్మ దగ్గరకు వచ్చారు. తన కూతురు స్వాతిని ప్రవీణ్కి చేసుకోమని పార్వతమ్మను బలవంతం పెట్టింది ఆడపడుచు. పార్వతమ్మ ఏమీ మాట్లాడలేదు. మౌనంగా మనసులోనే నవ్వుకుంది. ప్రవీణ్ హైదరాబాదులో ఉద్యోగంలో చేరిన ఒక నెలకి ఆ అద్దె ఇల్లు ఖాళీ చేసి పార్వతమ్మ గారిని హైదరాబాద్కి తీసుకెళ్ళిపోయాడు. అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకి తీసుకున్నాడు. కావలసిన చిన్న చిన్న సామాన్లన్నీ కొనుక్కున్నాడు. హైదరాబాద్ వెళ్ళాక కూడా పార్వతమ్మ ఆడపడుచు పార్వతమ్మ దగ్గరకొచ్చి, వదినా, నా కూతురైతే మేనత్తవి కాబట్టి నిన్ను బాగా చూసుకుంటుంది. బయట వాళ్ళు ఎలాగైనా బయట వాళ్లే కదా, నా కూతుర్నే చేసుకో అని అడిగింది. కానీ పార్వతమ్మకి కష్టకాలంలో తనని వదిలేసిన వాళ్లతో సంబంధం కలుపుకోవాలని అస్సలు అనిపించలేదు. ప్రవీణ్ మాత్రం తన పెళ్లి బాధ్యత మొత్తం తల్లికి వదిలేశాడు. అంతా నీ ఇష్టమమ్మా అని అన్నాడు. ఇక ఆలస్యం చేయలేదు పార్వతమ్మ. ఎప్పటినుంచో ఆమె దృష్టి తన చిన్ననాటి స్నేహితురాలు జానకి కూతురు దివ్య మీద ఉంది. తన జీవితం పాడైనందుకు అందరిలా తగిన శాస్తి జరిగిందనుకోకుండా తనని ఓదార్చడానికి వచ్చింది. జానకి కన్నీళ్లు పెట్టుకుంది. తను కోలుకొని ముందడుగు వేయడానికి ధైర్యం చెప్పింది. తర్వాత ఒకటి రెండు సార్లు తల్లితో పాటు వచ్చిన దివ్య పార్వతమ్మకి చాలా నచ్చింది. ఒద్దికైన పిల్ల, పైగా స్నేహితురాలు కూతురు. వెంటనే పార్వతమ్మ జానకికి ఫోన్ చేసింది. పార్వతమ్మ సంబంధం కలుపుకుందాం అనగానే జానకి కొంచెం కంగారు పడింది. మీకు తోగ్గలమా అనంది. నా కొడుకు కాళ్ళు కడిగి నీ కూతుర్ని కన్యాదానం చెయ్యి చాలు, మిగతావన్నీ నేను చూసుకుంటాను అనంది పార్వతమ్మ. అనుకున్నదే తడవుగా ఒక శుభముహూర్తంలో ప్రవీణ్ దివ్య పెళ్ళి అట్టహాసంగా జరిగిపోయింది. దివ్య కొత్తగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది. పార్వతమ్మ మాత్రం దివ్యని కూతురులాగానే భావించింది. దివ్య కూడా తనని అమ్మలాగా భావించాలని కోరుకుంది, భావిస్తుందని ఆశించింది కూడా. కానీ రాను రాను దివ్య ప్రవర్తనలో ఏదో మార్పు కనిపించసాగింది. అది తన దృష్టిలోపమని మనసుకు సర్ది చెప్పుకుంది పార్వతమ్మ. కానీ కొడుకు ఉన్నంతసేపు ఎంతో ప్రేమగా తేనెలొలికేలా మాట్లాడుతుంది కోడలు. కొడుకు ఆఫీస్కి వెళ్ళాక తనలో నుంచి అపరిచితురాలు నిద్రలేస్తుంది. అత్తగారి మీద అజమాయిషీ చేస్తుంది. ఇంట్లో పనులన్నీ లౌక్యంగా చెప్పి చేయించుకుంటుంది. మీ అబ్బాయికి మీరు వంట చేస్తేనే ఇష్టం. పొద్దుట్నుంచి ఆఫీసులో అలసిపోయి ఇంటికొస్తారు. అలవాటైన వంట రుచి మారితే ఇబ్బంది పడిపోతారని చెప్పి అత్తగారిని పర్మనెంట్గా వంట మనిషిని చేసేసింది. పని మనిషి గిన్నెలు సరిగ్గా కడగడం లేదని పార్వతమ్మ పోట్లాడితే ఆ పని మనిషిని మాన్పించేసి ఇంటి పని బాధ్యత కూడా ఆమెకే అప్పచెప్పింది. పార్వతమ్మ మౌనంగా పనులన్నీ చేసుకుంటూ పోతుంది. తనకొచ్చే పెన్షన్ డబ్బులు కూడా ఇంటి ఖర్చులకని, షాపింగులకని లౌక్యంగా మాటలు చెప్పి లాగేసుకుంటుంది. పార్వతమ్మ అన్నింటినీ ఎలాగో భరించింది. కానీ దివ్య కొడుక్కి తనకి అడ్డుగోడ కడుతుందన్న విషయం గమనించి భరించలేకపోయింది. ఒకరోజు అనుకోకుండా కొడుకు కోడలు గదిలో సంభాషణ విని హతాశురాలైంది పార్వతమ్మ. ఏంటి దివ్య, చాలా నీరసంగా కనిపిస్తున్నావు అని అడుగుతున్నాడు ప్రవీణ్. ఏం చెప్పమంటారండి, పని మనిషి మానేసింది. ఇంటి పని వంట పనితో రోజంతా సతమతమవుతున్నాను అని చెబుతుంది దివ్య. అదేంటి, పనులన్నీ నువ్వు ఒక్కదానివే చేసుకోకపోతే మా అమ్మని హెల్ప్ చేయమని అడగొచ్చు కదా అని అంటున్నాడు ప్రవీణ్. అయ్యో, అత్తగారిని హెల్ప్ చేయమని అడగాల? ఉదయం టిఫిన్ దగ్గర నుంచి భోజనం వరకు, సాయంత్రం టీ కూడా అన్నీ తన గదిలోకే తెచ్చివ్వమని, తను రెస్ట్ తీసుకుంటానని ఆల్రెడీ నాకు ఆర్డర్ వేశారు. ఎప్పుడు చూడు ఆ భగవద్గీత పుస్తకం చదువుకుంటూ ఉంటారు. దివ్య, నువ్వేమీ ఫీల్ అవ్వకు, అమ్మతో నేను చెప్తాను ఇంటి పనుల్లో నీకు సహాయం చేయమని. కోడలొచ్చాక అమ్మ ఇంతలా మారిపోతుందని నేను అసలు అనుకోలేదు. అత్తగారి హోదా వెలగబెట్టాలని చూస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు కూడా అని అన్నాడు ప్రవీణ్. ఈ మాటలు విన్న పార్వతమ్మ గారికి కాళ్ల కింద భూమి కంపించినట్లుగా అయింది. ఔరా, కోడలు లౌక్యంగా ఇంట్లో పనులన్నీ నాతో చేయించడమే కాకుండా నా కొడుకు దగ్గర నన్ను కూర్చోబెట్టి సేవలు చేస్తున్నట్లుగా మాట్లాడుతుందా అని అనుకుంది. కానీ కోడల్ని ఏమైనా అడగాలని కానీ కొడుకుతో ఏమైనా చెప్పాలని కానీ అనిపించలేదు ఆవిడికి. ఒక వారం రోజులు గడిచాక ఆ రోజు హైదరాబాదులోనే ఉంటున్న తన ఫ్రెండ్స్ ఒక నలుగురు దివ్యని కలవడానికి వచ్చారు. ఇంట్లో అన్నీ తానే పనులు చేసుకుపోతున్న పార్వతమ్మని చూసి, ఈ పని మనిషి అన్ని పనులు చక్కగా చేస్తుందే, ఎక్కడ దొరికింది మీకు ఈ పని మనిషి, ఊరు నుంచి తెచ్చుకున్నారా అని అడిగింది ఒక స్నేహితురాలు. హా, అవునవును, మా ఊరు నుంచి మా అత్తగారు పంపించారు ఈ పని మనిషిని, వంట బాగా చేస్తుంది, ఇంట్లో పనులన్నీ బాగా చేస్తుంది అని చెప్తుంది దివ్య. నేను మా ఆయన ఉద్యోగాలకు వెళతాం కదా, నాకు కూడా ఇలా నమ్మకమైన పని మనిషి దొరికితే చూసి పెట్టమని మీ అత్తగారికి కొంచెం చెప్పవే అంటుంది ఆ స్నేహితురాలు. అప్పుడే బయట పెరట్లో ఆరేసిన బట్టలు మడిచి ఇంట్లోకి తెస్తున్న పార్వతమ్మ ఆ మాటలు విని కంగుతింది.
అప్పటికి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. కోడలి స్నేహితులు వెళ్ళిపోయాక కోడల్ని డైరెక్ట్గానే అడిగేసింది. ఏంటి, నేను పని మనిషినా, వంట మనిషినా? నేనెలా కనిపిస్తున్నాను నీకు? నేను నీ అత్తగారిని అని కోపంగా అరిచింది పార్వతమ్మ. అవునా, మీరెలా ఉన్నారో ఒకసారి అద్దంలో చూసుకోండి, మీరు కట్టుకున్న చీరను చూసుకోండి. మిమ్మల్ని చూసిన ఎవరైనా పని మనిషి అనుకోక మా అత్తగారని అనుకుంటారా అని పెడసరంగా సమాధానం చెప్పింది. లెక్కలేనట్లు మాట్లాడమే కాకుండా సాయంత్రం ఆయన ఆఫీసు నుంచి వచ్చాక ఇప్పుడు జరిగిందంతా చెప్పారో జాగ్రత్త అని వార్నింగ్ కూడా ఇచ్చింది. పార్వతమ్మకి పట్టరాని దుఃఖం పొంగుకురాగా ఆ ఇంట్లో ఉండలేక పార్కులోకి వచ్చింది. పార్కులో ఎంతసేపు అలా కూర్చుండిపోయిందో తనకే తెలీదు. అమ్మా, ఎక్కడున్నావేంటి? చాలా పొద్దుపోయింది, ఇంకా ఇంటికి రాకుండా ఇక్కడేం చేస్తున్నావమ్మా అని ప్రవీణ్ మీద చెయ్యేసి కుదపడంతో ఈ లోకంలోకి వచ్చింది. గతమంతా కలలా చెదిరిపోయింది. ఇంటికి వెళదాం పదా అని ప్రవీణ్ తల్లి భుజాల మీద చేతులు వేసి నడిపించుకుంటూ ఇంటికి తీసుకెళ్తున్నాడు. మీ నాన్నగారు గుర్తొచ్చారా? ఆలోచిస్తూ ఇక్కడే కూర్చుండిపోయాను, చాలా ఆలస్యం అయిపోయిందా అని అంటున్నారు పార్వతమ్మ. కానీ పార్వతమ్మ మనసు మనసులో లేదు. గుమ్మంలోనే పార్వతమ్మని చూసిన దివ్య పెద్దగా అరవడం మొదలుపెట్టింది. అయిపోయాయా మీ రాచకార్యాలు? పార్కులో మీ స్నేహితులందరికీ నేను గయ్యాళిలాగా మీ మీద అధికారం చలాయిస్తున్నానని చాడీలు చెప్పొస్తున్నారా? ఎంతమందికి చెప్పారు ఇవాళ? టైం సరిపోయినట్లేదు అని అరుస్తుంది. ఆ అరుపులు విన్న పార్వతమ్మకి మతి పోయినట్టుగా అనిపించింది. ప్రవీణ్ ఏమైనా దివ్యని అడ్డుకుంటాడేమో అన్నట్లు ప్రవీణ్ వైపు చూసింది. కానీ ప్రవీణ్, ఏంటమ్మా ఇది? మా పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను, దివ్య నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటుంది, నీకు సేవలు ఎలా చేస్తుంది, కూతురు కన్నా ప్రేమగా నిన్ను చూసుకుంటుంది. దివ్య మీద లేనిపోనివి నువ్వు అందరికీ చెప్తున్నావా? నేనిప్పటికీ నమ్మలేకపోతున్నాను అని అంటున్నాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా భార్య చెప్పిన మాటలు నమ్మి తల్లిని నిందిస్తున్న కొడుకు వైపు బాధగా భారంగా చూసింది. తర్వాత ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. హాల్లో దివ్య అరుపులు ఇంకా పెద్ద పెద్దగానే వినిపిస్తూ ఉన్నాయి. అయ్యిందేదో అయిపోయింది దివ్య, ఇక వదిలేసేయ్, ఎందుకలా అరుస్తున్నావు? మీ అమ్మే అనుకొని ఊరుకో అని అంటున్నాడు ప్రవీణ్. అనుకున్నానండి, ఇప్పటిదాకా అలాగే అనుకున్నాను. మా అమ్మ కంటే ఎక్కువగా చూసుకున్నాను అత్తగారిని. కానీ ఆవిడేం చేశారో మీరే చూస్తున్నారుగా. ఇక నా వల్ల కాదు, ఇక ఈ ఇంట్లో నేనైనా ఉండాలి, మీ అమ్మగారైనా ఉండాలి. ఏ విషయం ఈరోజే తేలిపోవాలని అరుస్తుంది దివ్య.
రేపే మీ అమ్మగారిని ఇంట్లో నుంచి పంపించండి అని చెప్తుంది. ఆ మాటలకు దివ్య చంప పగలగొడతాడు ప్రవీణ్ అని అనుకుంది పార్వతమ్మ. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. ప్రవీణ్ భార్య ప్రతిపాదనని ఆమోదిస్తున్నట్లుగానే మాట్లాడుతున్నాడు. ఇక పార్వతమ్మ తట్టుకోలేకపోయింది. మా అత్తమామలు అన్నట్లు నేను నిజంగానే నష్టజాతకురాలనే అనుకుంటా. ఎంతో ప్రేమించే భర్తని పోగొట్టుకున్నాను. ఇప్పుడు నా కన్న కొడుకు కోడలు నన్ను అసహించుకుంటున్నారని అనుకుంటూ పొంగి వస్తున్న దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుంటూ వెంటనే తన బట్టలు, తనకు కావలసిన సామాన్లు ఒక బ్యాగులో సర్దుకుంది. రాత్రి భోజనం చేయాలని అనిపించలేదు. కొడుకు గాని కోడలు గాని భోజనం చేయమని అడగలేదు. ఎప్పుడు బయటికి వెళ్ళిపోయిందో తెలియదు. పొద్దున్నే కొడుకు కోడలు లేచేసరికి పార్వతమ్మ గారు ఇంట్లో లేరు. గది తలుపులు మూసే ఉన్నాయి. ఎంతసేపటికి పార్వతమ్మ బయటికి రాకపోవడంతో దివ్య గది తలుపులు తెరిచింది. పార్వతమ్మ గదిలో లేదు. వెంటనే దివ్య ప్రవీణ్ని పిలిచింది. పార్వతమ్మ గదిలో కబ్బోర్డు కూడా ఓపెన్ చేసే ఉంది. ఆమె బట్టలు లేవు, ఖాళీగా ఉంది. దివ్యకి ప్రవీణ్కి మెల్లమెల్లగా విషయం అర్థమవుతుంది. ఇంతలో ప్రవీణ్ చూపు టీపాయ్ మీద రెపరెపలాడుతున్న పేపర్ మీద పడింది. ప్రవీణ్ వెంటనే దాన్ని తీసుకొని చదవడం మొదలుపెట్టాడు. ప్రియమైన ప్రవీణ్కి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. నాకు ఒంటరితనం కొత్తేమీ కాదు. మీ నాన్నగారు మనల్ని విడిచి వెళ్ళిపోయాక నేను నీ చదువు కోసం మీ నానమ్మ తాతయ్యల నుండి దూరంగా బయటకొచ్చి ఒంటరిగానే గడిపాను. ఒక పూట తిని ఒక పూట పస్తులుండి నిన్ను చదివించి ప్రయోజకుణ్ణి చేశాను. ఇప్పుడు మీ అమ్మ నీకు బరువైపోయింది. నన్ను ఇంటి నుంచి పంపించేయాలని ఆలోచిస్తున్నారు మీరిద్దరు. మీకు ఆ శ్రమ అక్కర్లేదు. నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. ఇంకెప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనూ మీ ఇంటికి తిరిగి రాను. మీరు సంతోషంగా ఉండొచ్చు. ఇట్లు మీ అమ్మ. ఉత్తరం చదవడం పూర్తి కాగానే ప్రవీణ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మయ్యా, ఈవిడ గారి పీడ విరగడైంది అని అనుకుంది దివ్య. పార్వతమ్మ పెన్షన్ డబ్బులు కూడా కోడలు అడిగిన వెంటనే ఇచ్చేయడం వలన ఆవిడ దగ్గర డబ్బులు ఎక్కువ లేవు. ఉన్న కొంత డబ్బుతో ఏం చేయాలో అర్థం కాక బస్టాండ్లో బెంచ్ మీద ఆలోచిస్తూ కూర్చుంది. చాలాసేపు అలా కూర్చున్న తర్వాత తన పుట్టింటికి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది. వెంటనే బస్ ఎక్కింది. తర్వాత అన్నయ్యలకి ఫోన్ చేసి తన చిన్నప్పుడు అమ్మా నాన్నలతో ఉన్న ఇంటికి చేరుకుంది. తల్లిదండ్రులు చనిపోయాక తన అన్నయ్యలు ముగ్గురు వారి వారి వ్యాపారాల నిమిత్తం పక్కనే ఉన్న టౌన్కి షిఫ్ట్ అయిపోయారు. ప్రస్తుతానికి ఆ ఇంట్లో ఎవరూ ఉండడం లేదు. తన తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడు బయటికి ఎక్కడికన్నా వెళ్లాల్సి వస్తే ఇంటికి తాళం వేసి పూల కుండీలో పెట్టేవాళ్ళు. పార్వతమ్మ గారు వారింటికి చేరుకోగానే తాళం కోసం పూల కుండీలో వెతికారు. తాళం అక్కడే ఉంది. ఆ తాళంతో ఇంటి లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళారు. ఆ ఇల్లంతా శుభ్రం చేశారు. వసారాలో మంచం వేసుకుని కూర్చున్న పార్వతమ్మ తన బాల్య స్మృతులు జ్ఞాపకం చేసుకున్నారు. తర్వాత కాసేపటికి అన్నయ్యలు, వదిన్లు అందరూ ఆ ఇంటికి చేరుకున్నారు. పార్వతి గత కొంతకాలంగా తన కొడుకు ఇంట్లో జరుగుతున్న పరిస్థితులన్నీ అన్నయ్యలకు వివరించి చెప్పింది. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న చెల్లెలు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో అని అన్నయ్యలు ముగ్గురు ఎంతగానో బాధపడ్డారు. వదినలు పార్వతిని దగ్గరికి తీసుకొని ఓదార్చారు. అన్నయ్యలు ముగ్గురు పార్వతిని తమ ఇంటికి రమ్మన్నారు. కానీ అన్నయ్యలందరూ తమ కొడుకు కోడళ్లతో కలిసి ఉంటున్నారు. అందువలన పార్వతి తన అన్నలతో కలిసి వెళ్ళడానికి నిరాకరించారు. పార్వతి గారికి పెళ్లి సమయంలో కట్నంగా ఐదెకరాల భూమినిచ్చారు తల్లిదండ్రులు. ఆ భూమిని అన్నయ్యలు కౌలుకిచ్చి ప్రతి సంవత్సరం పార్వతి గారికి ఆ డబ్బులు పంపించేవారు. ఆ డబ్బులు కొడుకు చదువుకి ఎంతగానో ఉపయోగపడేవి. కొడుకు పెళ్ళైన దగ్గర నుంచి కోడలి ఆడంబరాలకి ఖర్చయిపోవడం మొదలైంది. అన్నయ్యలు ముగ్గురు, పార్వతి నువ్వు మాతో రావడానికి ఒప్పుకోవడం లేదు కాబట్టి నువ్వు మన ఇంట్లోనే ఉండు. ఆ ఐదెకరాల భూమికొచ్చే కౌలు నీకే తెచ్చిస్తాం. నీకెలాగూ పెన్షన్ డబ్బులు వస్తాయి. ఇక నువ్వు హాయిగా నిశ్చింతగా బ్రతకొచ్చు. ఇంకా ఏదైనా కావాల్సి వస్తే మేం చూసుకుంటాం అని చెప్పి ప్రతి నెలా వచ్చి నిన్ను చూసి వెళుతూ ఉంటామని కొంత డబ్బు పార్వతీ చేతిలో పెట్టి అన్నయ్యలు వదిన్లు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తన భర్త చనిపోయాక ప్రవీణ్ని చదివించడం కోసం పార్వతమ్మ మిషన్ కుట్టేవాళ్ళు. పార్వతి బాగా ఆలోచించి అన్నయ్యలు వదిన్లు ఇచ్చిన డబ్బుతో ఒక కుట్టు మిషన్ కొనుక్కున్నారు. తర్వాత రోజు చుట్టుపక్కల వారికి తనని తాను పరిచయం చేసుకొని తన కుట్టు పని గురించి వివరించి చెప్పారు. మెల్లమెల్లగా చాలామంది తమ బట్టలు కుట్టమని పార్వతి గారికి ఇచ్చేవారు. అలా చాలామంది ఆడవారు పార్వతమ్మకి పరిచయం అయ్యారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క కష్టం. భర్త చనిపోయి ఒంటరి జీవితం గడుపుతున్న ఆడవారు బిడ్డల చేత నిర్లక్ష్యం చేయబడి పనికిరాని పాత సామాన్లలా విసిరివేయబడి వేరే గతి లేక పిల్లలకి ఇష్టం లేకపోయినా ఆ ఇంట్లోనే ఏదో ఒక మూలన తలదాచుకున్న తల్లులు, పిల్లల్ని చదివించే ఆర్థిక స్తోమత లేని నిస్సహాయులు, ఎన్నో సమస్యలు తన కళ్ళ ముందుకొచ్చాయి. వాళ్ళందరికీ ఎలాగైనా సహాయం చేయాలని పార్వతి గారికి మనసు తపించబోతూ ఉండేది. కానీ ఎలా చేయాలి? కుట్టు మిషన్ మీద తనకు వచ్చే ఆదాయం చాలా తక్కువ.
పొలం కౌలు, పెన్షను ఇవన్నీ కలుపుకుంటేనే తనకి రోజులు గడుస్తాయి. ఎంత చేయాలనుకున్నా ఏమీ చేయలేని నిస్సహాయత. అలాంటి సమయంలో రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆ ఊర్లో ఒక వెంచర్ స్టార్ట్ చేశారు. తనకి తల్లిదండ్రులు ఇచ్చిన ఐదెకరాలు ఒక్కో ఎకరం కోటి రూపాయలు, మొత్తం ఐదు కోట్ల ధర పలకడంతో దాన్ని అమ్మేశారు పార్వతమ్మ. తన భర్త ఈశ్వర్ గారి పేరు మీద ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. తన ఇంటిని ఒక శిక్షణా కేంద్రంగా మార్చారు. ఒంటరి మహిళలకు కుట్టు మిషన్ నేర్పించడం మొదలుపెట్టారు. ఆ విధంగా వారికి ఉపాధి కల్పించాలని వృద్ధుల కోసం అదే ఊర్లో ఆశాకిరణం అనే ఆశ్రమాన్ని కూడా స్థాపించారు. క్రమక్రమంగా ఆవిడ చేసిన సేవా కార్యక్రమాలు చుట్టుపక్కల నలుమూలలా విస్తరించసాగాయి. అనేకానేక సంస్థలు ముందుకొచ్చి ఆమెకు సపోర్టుగా నిలబడ్డాయి. తను చేయాలి అనుకున్న దానికన్నా ఇప్పుడు ఎంతోమందికి చేయూతనివ్వగలుగుతున్నారు. త్వరలోనే పిల్లల కోసం ఒక వెంచర్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. తల్లిదండ్రులు లేని, తల్లిదండ్రులు ఉన్నా పిల్లల్ని చదివించే పరిస్థితుల్లో లేని వారి కోసం, అనాథ పిల్లలకు, ఆర్థిక పరిస్థితులు సరిగా లేని పిల్లలకు ఉచిత విద్య, వైద్యం అందించడం కోసం తాపత్రయపడుతున్నారు. మొదట్లో పార్వతమ్మ ఒంటరిగా ఉన్నాను అని బాధపడేవారు. తనకి అప్పుడప్పుడు జీవితంలో తనకు ఎదురైన చేదు జ్ఞాపకాలు గుర్తుకొచ్చేవి. తన కొడుకు ప్రవీణ్ గుర్తొచ్చి మనసంతా బాధగా అయిపోయేది. చదువు లేక, బిడ్డని చదివించే స్తోమత లేక తను ఎంతగా బాధపడిందో గుర్తొచ్చి తను ఎదుర్కొంటున్న కష్టాలు ఇతర ఆడపిల్లలు ఎదుర్కోకూడదని అనిపించి పేద ఆడపిల్లలందరినీ చదివించే బాధ్యత తీసుకుంది. ఇన్ని రోజులు కొడుకు కోసమే బ్రతికింది. ఇప్పుడు తనకు ఎంతోమంది పిల్లలు, ఎంతోమంది అక్కలు, చెల్లెళ్ళు. తను ఒంటరి కాదు, వసుదైక కుటుంబంగా మారిపోయింది. ఆమె చేస్తున్న సేవా కార్యక్రమాలు మెల్లమెల్లగా నలుమూలలకి విస్తరించాయి. అనేకానేక సంస్థలు ఆమెకు మద్దతు ఇవ్వడమే కాకుండా ఆమెను సత్కరించారు. ఒకరోజు ఉదయాన్నే టీవీలో న్యూస్ ఛానల్ ఆన్ చేసిన ప్రవీణ్కి ఆ జిల్లా కలెక్టర్ తన తల్లిని సన్మానిస్తున్న దృశ్యం టీవీ న్యూస్లో కనిపించింది. తన తల్లికి దొరికిన ఆదరణ, ప్రజల్లో ఆమెకున్న గొప్ప పేరుకి న్యూస్ చూస్తున్న ప్రవీణ్ షాక్ అయ్యాడు. ఆమెకు భారీగా సన్మానం జరగడం, తనకి వస్తున్న ఆదరణ, అన్నింటికంటే ముఖ్యంగా తన చారిటబుల్ ట్రస్ట్లో సేవ కోసం దాచిపెట్టిన డబ్బు, ఇవన్నీ లెక్కలేసుకొని ఆమె సన్మాన దృశ్యాన్ని చూస్తున్న దివ్య ముఖం విప్పారింది. దివ్య ప్రవీణ్తో ఇలా అంది, అత్తయ్య గారికి మీరొక్కగానొక్క కొడుకు. ఆమె తన ఆస్తిని మీకివ్వకపోతే ఇంకెవరికిస్తుంది? మనం వెంటనే బయలుదేరి అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి ఆమెను తీసుకొద్దాం, మనతోనే ఉంచుకుందాం అని దివ్య అంది. ప్రవీణ్, దివ్య వెంటనే బయలుదేరి పార్వతమ్మ గారిని కలవడానికి వెళ్ళారు.
ఆ ఊర్లోకి అడుగుపెట్టిన దివ్యకి, ప్రవీణ్కి ఆ ఊరు నిండా పార్వతమ్మ గారికి సంబంధించిన ఫ్లెక్సీలు, ఆమె చేసిన సేవా కార్యక్రమాలు వివరాలు చూసి వారిద్దరూ ఎంతగానో ఆశ్చర్యపోయారు. దివ్య, ప్రవీణ్ ఇంటికి వెళ్ళేసరికి పార్వతమ్మ గారు ఇంట్లో లేరు. ఆ ఇంట్లో వారికి జానకి గారు కనిపించారు. అక్కడ తన తల్లిని చూడగానే దివ్య షాక్ అయింది. అమ్మా, నువ్వేంటిక్కడా అని అడిగింది. నిన్ను చూస్తుంటే నాకు అసహ్యంగా ఉంది దివ్య. నీతో మాట్లాడాలి అని అంటేనే నాకు చిరాకు పుడుతుంది. నాకు దూరంగా ఉండు అని అన్నారు జానకి గారు. అమ్మా, నువ్వు మా అత్తగారి మాటలే నమ్ముతున్నావా అనంది దివ్య. పార్వతి నీకు అత్తగారి కంటే ముందు నాకు స్నేహితురాలు. నన్ను నమ్మి నిన్ను కోడలుగా చేసుకుంది. కానీ నువ్వేం చేశావు? నిన్ను కన్న కూతుర్లా చూసుకుంటున్న అత్తగారిని ఇంటి నుంచి బయటకు పంపించడానికి ఎంత దిగజారిపోయావు? తను ట్రస్ట్ మొదలుపెట్టిన దగ్గర నుంచి నేను తనతోనే ఉంటున్నాను. నువ్వు నాకు తన గురించి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. వారు బయటకొచ్చి గేటు దగ్గర పార్వతి గారి కోసం ఎదురు చూస్తూ నిలబడ్డారు. అంతలో పెద్దగా హారన్ మోగడంతో ఒక్కసారిగా అటువైపు తిరిగి చూశారు. ఎదురుగా కారులో పార్వతి గారు ఇంటికి తిరిగి వస్తూ కనిపించారు. ఆమె కళ్ళల్లో ఎంతో ఆత్మవిశ్వాసం కనిపించింది. కొడుకుని చూడగానే పార్వతి గారి కన్నపేగు ఒక్కసారిగా కదిలింది. పార్వతమ్మ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె కళ్ళల్లోని బాధ దాచుకుంటూ ప్రవీణ్ని ఏంటి ఇలా వచ్చారు అని అడిగారు. అప్పుడు ప్రవీణ్, అమ్మా, నువ్వు చెప్పా పెట్టకుండా ఇంటి నుంచి ఎందుకు వచ్చేశావు? నువ్వెప్పుడు తిరిగి వస్తావా అని మేము నీ కోసం ఎదురు చూస్తున్నాం. మేము నిన్ను ఇంటికి తీసుకొని వెళ్ళడానికే వచ్చాం. రామ్మా, ఇంటికి వెళదాం అని అన్నాడు ప్రవీణ్. అత్తయ్య, ఈ వయసులో ఈ బాధ్యతలన్నీ మీకెందుకు? ఇవన్నీ మేం చూసుకుంటాం అని చెప్పింది దివ్య. తన కోడలు గురించి బాగా తెలిసిన పార్వతమ్మ, ఏంటి దివ్య, నా బాధ్యతల్ని నువ్వు చూసుకుంటావా? అవును, నువ్వేమైనా చేయగలవు, అంతటి సమర్థురాలివే. అత్తగారిని పని మనిషిగా మార్చగలవు. తల్లి కొడుకుల మధ్య ఉన్న అనురాగాన్ని, ఆప్యాయతని దూరం చేయగలవు. తల్లి మీద కొండంత ప్రేమ ఉన్న కొడుక్కి కూడా ద్వేషం పుట్టించగలవు. నువ్వు దేన్నైనా సమర్థవంతంగా చేయగలవు దివ్య అని అన్నారు పార్వతమ్మ. ఆ మాటలకి దివ్య చెంప చెళ్ళుమని తెరిచినట్లు మౌనంగా తలదించుకుంది. జరిగిందేదో జరిగిపోయింది. ఇక నువ్వు నాతో వచ్చేయమ్మా, మమ్మల్ని అర్థం చేసుకో, మాకు మాత్రం ఇంకెవరున్నారని అన్నాడు ప్రవీణ్. చాలు బాబు, నువ్వు చూపించే ఈ ప్రేమని నేను తట్టుకోలేకపోతున్నాను. నీ భార్య మాటలు నమ్మి నిన్ను కని పెంచి నిన్నింతటి వాణ్ణి చేసిన తల్లిని దూరం చేసుకోవడానికి కూడా సిద్ధమయ్యావు. నేను మళ్ళీ మీ మాటలు నమ్మి మీతో పాటు తిరిగి వస్తానని ఎలా అనుకుంటున్నారు?
ఇప్పుడు నేను మీ నుండి ఇప్పటికే చాలా పాఠాలు నేర్చుకున్నాను. ఆ పాఠాల వల్లే ఇప్పుడు నేను ఈ స్థితిలో ఉన్నాను. నేను ఆ రోజు తీసుకున్న నిర్ణయం నా జీవితాన్నే మార్చేసింది. నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. ఆ రోజు మీరు నన్ను ద్వేషించి ఉండకపోతే, ఇంటి నుంచి పంపించి వేయాలి అని అనుకుని ఉండకపోతే నేను బాధపడుతూ అక్కడే ఉండి ఇంకా ఎన్నెన్ని చూడాల్సి వచ్చేదో. మీరు నాకు మంచే చేశారు. నన్ను అసహించుకోవడం వల్లనే ఈరోజు నేను ఇంతమంది ప్రేమని పొందగలుగుతున్నాను. ఇంత బాధని అనుభవించడం వల్లే నాలా బాధపడిన వారి గురించి ఆలోచించగలుగుతున్నాను. ఇక ఎప్పటికీ మీరు నా కుటుంబంలో భాగం కాదు. ఇప్పుడు నేనేదైతే ఏర్పరచుకున్నానో అదే నా కుటుంబం. మీరు ఏ ఆస్తి కోసమైతే నా దగ్గరకు వచ్చారో అది మీకు ఎప్పటికీ దక్కదు. నా తర్వాత కూడా ఈ ట్రస్టు ఇలాగే కొనసాగే ఏర్పాట్లు చేశాను. నన్ను మీతో తీసుకెళ్ళి ఈ డబ్బు మొత్తం మీ సొంతం చేసుకోవాలని ఆశపడుతున్నారేమో, మీ ఆశ తీరదు. ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయారు పార్వతమ్మ గారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.